హలో అండి, హాయ్, welcome to ఒక మంచి Vlogకి. సో ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా. మీరు ఎలా ఉన్నారనేది తప్పకుండా చెప్పండి. సో గాయ్స్, ఏమేమి శారీస్ అవైలబుల్ ఉన్నాయో మొత్తం అన్నీ కూడా షేర్ చేస్తున్నాను, చూసుకోండి. సో ఏదైనా ఫాస్ట్గా చేయడానికి ట్రై చేయండి ఆర్డర్ ఏదైనా, లేకపోతే తర్వాత చాలామంది అడుగుతున్నారండి, మీరు మళ్ళీ తర్వాత అడిగితే స్టాక్ ఉండదన్నమాట. ఎప్పటికప్పుడు డిజైన్స్ అన్నీ చేంజ్ అయిపోతాయి. ఇది వచ్చేసి డోలా పట్టు, జస్ట్ ఓన్లీ 550 రూపీస్. ఆ బ్లాక్ శారీ, దాంట్లో బ్లాక్ కలర్ ఒకటే అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి సాఫ్టీ పట్టు అండి. చాలా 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 బాగుంటుందన్నమాట. దీంట్లో కలర్స్ ఉంటాయి. ఏం కలర్స్ అవైలబుల్ ఉన్నాయో ఫోటో పెడతాను చూడండి. శారీకి వచ్చేసి సేమ్ అంటే సాఫ్ట్ పట్టు జస్ట్ ఓన్లీ 1000 రూపాయలు అండి. బట్ చాలా బాగుంటుందండి శారీ అయితే. ఒక 2000 3000 పెట్టి కొన్న ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట, అంత బాగుంటుంది. ఇక్కడ నేను కట్టుకున్న శారీ కలర్ అయితే అవైలబుల్ లేదు, కానీ ఇక్కడ చూసే సో ఈ 4 కలర్స్, ఈ 4లో కూడా 3నే ఉన్నాయి. ఈ మధ్యలో గ్రీన్ అండ్ నావీ బ్లూ అయితే లేదండి. ఈ 3 కలర్స్లో ఏమన్నా నచ్చితే తీసుకోండి. అలానే పైతానీ పట్టు శారీ. పైతానీ pattu sarees అంటే చాలామందికి చాలా చాలా ఇష్టం అండి. ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. దీంట్లో అయితే పింక్ కలర్ అవైలబుల్ లేదు. Royal blue, red colour, gold colour, next black colour, ఈ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. రాయల్ బ్లూ కూడా చాలా చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ ఓన్లీ 1200 రూపీస్ అండి. మీరు శారీస్ మాత్రం, ఆ pattu sarees మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. అన్నీ కూడా ఎంత బాగున్నాయంటే శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఇదిగోండి. ఏ గగన్, ఎందుకు గొడవ? సో ఇది వచ్చేసి డ్రెస్. దీంట్లో ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉందండి. Just only 1299 rupees. Cloth కానీ డ్రెస్ కానీ ఇది 3 పీస్ సెట్ అండి. ఇది వచ్చేసి నైరా కట్ వస్తుందన్నమాట. సూపర్ సూపర్, చాలా చాలా బాగుందండి డ్రెస్ అయితే. ఎంత మెత్తగా ఉంటుందో అయితే క్లాత్ అంటే. దీనికి ప్యాంటు, డ్రెస్. సో చూసారా ఇలా ఉంటుందన్నమాట. ఈ డ్రెస్లో స్పెషల్ ఏంటి అంటే లావుగా ఉన్న వాళ్ళు కూడా సన్నగా కనిపిస్తారు. సో ఎక్సెల్ సైజ్, ఎవరికైనా ఎక్సెల్ కావాలంటే మీరు ఆర్డర్ చేసుకోండి. సో ఇలానే ఇది ఒక డ్రెస్ అండి. సో ఇది కూడా వచ్చేసి ఆలియా కట్, అంటే ప్రింట్ మనకి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్. ఇది కూడా 3 పీస్ వస్తుందండి. 3 పీస్ కూడా ఏంటంటే మనకి లైక్ ప్యాంటు, దుప్పటా, చున్నీ. ఆలియా కట్ ఇప్పుడు బాగా ఫేమస్లో ఉంది కదా, సో అందుకే చెప్తున్నాను. చాలా బాగుందండి డ్రెస్ అయితే. ఇది royal blue navy blue mix ఉంటుంది కదా, సూపర్ ఉంది, తీసుకోండి. ప్రైస్ కూడా రీజనబుల్గానే ఉంటుంది. సో ఇది వచ్చేసి టాప్ అండి, జస్ట్ ఓన్లీ 850 రూపీస్. ఇది వచ్చేసి ఆలియా కట్ టాప్, కాటన్ అండి, బాగుంటుంది. మీరు చక్కగా మంచిగా ఉతుక్కున్నా కానీ ఇంక ఇలానే ఉంటుంది, మళ్ళీ కలర్ పోవడం కానీ అలా ఏముండదు. ఇది వచ్చేసి లాంగ్ టాప్ అండి.
ఇదిగోండి ఇక్కడ ఉంది కదా ఒక మంచి లాంగ్ టాప్. తీసుకోవాలి అనుకున్నట్లయితే తీసుకోండి. చాలా చాలా అందంగా ఉంటుందండి టాప్ మాత్రం. మొత్తం అంతా కూడా డిజిటల్ ప్రింట్ అనమాట. సో 850 కాబట్టి ఎక్స్ట్రా 100 రూపీస్ షిప్పింగ్ ఉండదు. ఇప్పుడు నేను చూపించిన వాటిల్లో రెండు ఏవైనా తీసుకుంటే మీకు షిప్పింగ్ ఉండదు, కానీ ఒకటి తీసుకుంటే మాత్రం కంపల్సరీగా మీకు షిప్పింగ్ అనేది ఉంటుందండి. సో అదన్నమాట సంగతి.
Hello, hi, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనేం చేస్తున్నానో చూడండి. సో మెసేజ్లు అండి మన శారీస్ గురించి, డ్రెస్సెస్ గురించి, టాప్స్ గురించి చాలామంది. ఇప్పుడు టైం ఎంత తెలుసా? టైం చెప్తాను, 12. ఒకసారి టైం చూపిస్తున్నాను చూడండి, చూసారా? యా, 12:10. పగలనుకోకండి, నైట్ అండి. ఇలానే ఉంటుంది బిజినెస్ అంటే, రాత్రి పగళ్ళు నిద్ర సరిగ్గా ఉండదు. సో ఒకటే మీనా ఇదొకటి ఏదొకటి, ఇదిగోండి మాకు అది కావాలి, ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలి అని చెప్పి ఫుల్గా చేసేస్తున్నారు. ఫోన్ సైలెంట్లో పెట్టుకోవాల్సి వస్తుంది. పొద్దుకులు పిల్లలు లేచి క్యావ్ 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 అని చెప్పి అరుస్తున్నారనమాట. సో ఏంటంటే మన శారీస్ అన్నీ కూడాను సూపర్ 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 ఉన్నాయండి. మంచి మంచి చీరలు అన్నమాట అన్నీ కూడాను, అన్నీ ముచ్చటగా. ఈ 4 చీరలు ఒకళ్ళే ఆర్డర్ చేసుకున్నారండి, చూసారా? 4 శారీస్ ఎంత మంచి మంచి బ్రైట్ శారీస్ అండి, సూపర్ ఉన్నాయి అన్నీ కూడాను. మంచి చీరలు, సాఫ్ట్ పట్టు అంటారు చూసారా, మొత్తం క్లాత్ అంతా కూడాను చాలా సాఫ్ట్గా ఉంటుంది. కలర్స్ కూడా అన్నీ సూపర్, అన్నీ ఒక మంచి మంచి కలర్స్ అన్నమాట. ఈ కలర్ చూడండి ఎంత బాగుంది అసలుకి. ఇది లెమన్ ఎల్లో అండ్ యోమిక లేస్తుంది లెమన్ ఎల్లో అండ్ ఇదిగోండి చాలా బాగుంది కదా శారీ, సూపర్ అండి. అన్ని కలర్స్ అన్నీ కూడాను సూపర్ శారీస్. సో ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఇదంతా కూడా ప్యాక్ చేస్తున్నానండి. మంచిగా ప్యాక్ చేసేసి, అంటే ఇప్పుడు ఫస్ట్ నేను అడ్రస్ రాసుకుంటున్నా. ఇది ఒక బుక్ పెట్టుకుంటాను అడ్రసెస్ ఇవన్నీ రాసుకోవడానికి. తర్వాత ఇవన్నీ కూడా ప్యాక్ చేస్తాను. సో మధ్య మధ్యలో మాట్లాడుతూ ఉంటాను, చూస్తూ ఉండండి. Vlog నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. 12 అయింది, ఇంక నేను పడుకునేసరికి 2 అయిపోతుందండి. తప్పదు, ఇదంతా నేను ఈరోజు మొత్తం అంతా చేసుకొని పడుకుంటాను.
ప్యాకింగ్ అది చేసుకోవాల్సి ఉంటుంది. పడుకుంటే అప్పుడు నాకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా వెనకమాల పీకులాట ఏమీ ఉండకూడదు అనమాట. మనం ఏదన్నా ఒక పని చేస్తుంటే అది నైట్ అవనివ్వండి, పగలు అవనివ్వండి, ఎప్పుడైనా కానీ ఈ పిల్లలతో ఏంటంటే నాకు పగలు కుదరదు. సో యోమికా కూడా ఏమన్నా మంచిగా ప్లే స్కూల్ ఏమైనా చూద్దామనే దాంట్లో ఉన్నా. ఇంకా 3 మంత్స్ టైం ఉంది కదా స్కూల్కి, అట్లాగా చూస్తున్నాను. ఇంకొంచెం మంచిగా మన బిజినెస్ని ఇంకా బాగా డెవలప్ చేయొచ్చు, ఇంకా బాగా టైం దొరుకుతుంది అని చెప్పి సో ఇలా చేస్తున్నాను. చూడాలి, Vlog ఉంటుంది, చూస్తూ ఉండండి.
సో మీరు ఇక్కడ చూసినట్లయితే మన శారీస్ అన్నీ కూడాను చాలా చాలా బాగున్నాయండి. అంటే శారీస్ ప్యాక్ చేస్తుంటే నాకు ఒక బెస్ట్ ఫీలింగ్ అయితే వచ్చేసింది అనమాట. అంత బాగున్నాయి. Paithani sarees కూడా చాలామంది తీసుకున్నారండి. ఇప్పుడు జస్ట్ ఓన్లీ ఒక 4 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. Black, gold, next red colour, royal blue, ఈ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. రాయల్ బ్లూ అయితే ఎంత బాగుందంటే చాలా బాగుందండి. ఒక అమ్మాయే 4 కలర్స్ తీసుకుందండి. సాఫ్ట్ పట్టులో, నెక్స్ట్ వచ్చేసి పైతానీ పట్టులో. అంటే అన్నీ ఒకే దాంట్లో 4 పట్టవు కాబట్టి 2 పెట్టేసి ప్యాక్ చేసేస్తున్నాను. ఇక్కడ చూసారా మీరు? సో నమ్మి ఇంత మంచిగా షాపింగ్ చేసి ఇంత ఇదవుతున్నారు కాబట్టి చాలా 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 హ్యాపీగా ఉందండి. ఇంకెవరైనా ఆర్డర్ చేసుకోవాలనే ఆలోచనతో ఉంటే ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి, ఉన్నవి కూడా అయిపోతాయండి లేకపోతే. సో ఎందుకంటే చాలా తక్కువ రేట్లో బెస్ట్ డిజైన్ వచ్చిందండి. నేను అందుకే చూసిన వెంటనే అందరూ తీసుకుంటారని చెప్పి కొంచెం స్టాక్ ఎక్కువే తీసుకొచ్చాను. ఎక్కువ తీసుకొచ్చినా కానీ అయిపోయిందనమాట. సో ఈ ప్యాకింగ్స్ ఇవన్నీ చేసుకుంటా. సో ఇదిగోండి ఈ శారీ అయితే ఎంత బాగుందంటే చాలా బాగుంది. అంటే అన్నీ కూడాను మంచి మంచి కలర్స్ అండి. సో ఫైనల్లీ అయితే మన బిజినెస్ అయితే ఇట్లా నడుస్తుంది మంచిగా సక్సెస్ఫుల్గా. కాకపోతే ఏంటంటే హార్డ్ అండి, బాగా ఎక్కువ కష్టపడాలి. తినడానికి కూడా టైం ఉండట్లేదన్నమాట. ఇంకా బిఫోర్ నా సెల్ఫ్ కేర్ ఎక్కువగా తీసుకుంటూ ఉండేదాన్ని. బట్ ఇప్పుడు సెల్ఫ్ కేర్ తీసుకోవడానికి టైం ఉండట్లేదండి నాకు. సో అందుకే ఇంకా ఈసారి చాలామంది అడుగుతున్నారు ఏంటంటే కాటన్ అడుగుతున్నారు, అలానే జార్జెట్ శారీస్ అడుగుతున్నారు డైలీ వేర్కి. సో ఇంక ఈసారి ఇంకా అవి ప్లాన్ చేద్దామనే దాంట్లో ఉన్నాను. ఇప్పుడు వరకు పార్టీ వేర్, ఫ్యాన్సీ ఇవన్నీ ప్లాన్ చేశాను కాబట్టి సో ఈసారి మాత్రం అలా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ మనకి ఎండాకాలం వచ్చేస్తుంది కదా, చలికాలం తగ్గిపోయి, సో అలా తీసుకుందాము అనే ఇదిలో ఉన్నాను నేను. ఇంక ఇక్కడ చూస్తున్నాను అనమాట ఎలాగా చేద్దాం ఏంటి అని చెప్పి. సో ఇంకా హడావుడిగా యోమిక అయితే లేచింది. నేను అక్కడ శారీ పక్క రూమ్లో శారీస్ ఇవన్నీ ప్యాక్ చేసుకుంటున్నాను. యోమిక లేచిందండి. ఏంటమ్మా వస్తున్నా వస్తున్నా, కొంచెం పక్క వస్తే చాలు గగన్ గడి భయం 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 అంటున్నాడు. హాల్లో ఉండి టీవీ అలా చూస్తున్నాడు. చూసారా పిలుస్తున్నారు. సో ఇలా ఉంటుంది పిల్లలతో అంటే.
నేను కూడా ఒక్కదాన్నే ఉన్నాను కదా, సో అందుకే వీళ్ళిద్దరికి కూడా భయం వేస్తుంది కొంచెం. యోమిక కొంచెం పర్లేదులేండి, మరి గగన్ ఏంటి అంటే బాగా భయపడతా ఉంటాడండి, చాలా భయపడతాడు. సో ఇంకా ఇక్కడ యోమిక లేచినప్పుడు వెళ్ళి పాలు పట్టడం, ఇంక ఇదంతా కూడా చేస్తూ ఉండాలి. పాలు పట్టిన తర్వాత ఇంకా ప్రశాంతంగా పడుకుండిపోయింది. గగన్ కూడా నిద్దట్లో లేసేచి వచ్చేస్తాడండి. పిల్లలిద్దరితో అలానే ఉంటుంది. సో మరి నిన్న అయితే బాగా కష్టం అనిపించిందండి, హార్డ్లీ చెప్తున్నాను, అంత ఈజీ అయితే కాదండి. మనకి ఈజీగా ఏమీ రాదు నిజంగా. ఎంత అంటే నా యూట్యూబ్ కంటే నిజంగా ఈ క్లాతింగ్ బిజినెస్ బాగా కష్టం అండి. ఎందుకంటే కస్టమర్ల దగ్గర నుంచి మనము మంచి పేరు తెచ్చుకోవాలి, మనమంతా మంచిగా బాగుండాలి, మంచి క్వాలిటీ ఇవ్వాలి అంటే కంపల్సరీగా కొంచెం కష్టపడాలి అండి. జీవితంలో పైకి రావాలి అంటే చిన్న చిన్న దగ్గర నుంచే కష్టపడుకొని రావాలి కదా. సేమ్ అట్లానే నేను కూడా ఇప్పుడు పడుతున్న కష్టానికి నాకు వచ్చే లాభానికి వర్తబుల్ అయితే కాదు. బట్ మనం ఇప్పుడే స్టార్ట్ చేసాము, స్టార్ట్ చేసినప్పుడు వెనక్కి తగ్గకూడదు. మనకంత మంచిగా జనాలు నమ్ముతున్నారు, జనాలు చీరలు తీసుకుంటున్నారు, చీరలు తీసుకొని శారీ బాగుందని చెప్పిన వెంటనే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారనమాట. శారీ చాలా బాగుంది, మీరు అస్సలు ఇది అవ్వకండి, చాలా మంచి క్వాలిటీ ఉంది, మంచి మంచి డిజైన్లు ఉంది, మాకు ఆ చీరలు తేండి ఈ చీరలు తేండి అని కొంతమంది నాకు మెసేజ్లు పెడతా ఉంటారు. సో అట్లా మంచి హ్యాపీనెస్ అయితే అనిపించింది. ఇంక ఇక్కడ వచ్చేసి ముందు ప్యాకింగ్ చేసుకోవాలండి. ప్యాకింగ్ చేసుకొని ఇక్కడ టేప్ వేసుకోవాలన్నమాట. చూసారా, టేప్ వేసేస్తే మనకంతా కూడాను ఇంకా ఆ అడ్రస్ పేపర్ కదలకుండా ఉంటుంది. చాలామంది లోకల్ వాళ్ళు కూడా ఆర్డర్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే మనం బయటకి మామూలుగా మేమైతే ఆఫ్లైన్ ఏం చేయట్లేదు కదా, ఆన్లైనే కదా. సో ఇది వచ్చేసి నేను కట్టుకున్న శారీ ఇంకొక మోడల్, అంటే ఆ మోడల్లోనే ఇంకొక పేరు అనమాట. నేను కట్టుకున్నది ఇంకా నా దగ్గర ఉంచేసుకున్నా అండి, అది ఇంకా ఎప్పుడన్నా ఒకసారి అఫీషియల్గా కట్టుకోవచ్చు అని చెప్పి. సో ఒకసారి మీకు చెప్తాను, నా దినచర్య చెప్తాను. పొద్దున్న లేస్తానండి, నైట్ పడుకోవడం లేట్ అవుతుంది, ప్యాకింగ్స్ అడ్రస్ రాసుకోవడం ఇదంతా. సో పడుకొని పొద్దున్న లెగుస్తాను, 7 o'clock లేస్తాను. గగన్కి స్కూల్ ఉంటుంది. లేచిన తర్వాత ఫస్ట్ నేను రైస్ ప్రిపేర్ చేసేసి, అన్నం అది వండేసి, కర్రీ అది ప్రిపేర్ చేసి గగన్కి బాక్స్ పెడతాను. తర్వాత చిమ్ముకొని వస్తానండి, మొత్తం అంతా చిమ్ముకొని తడిగుడ్డ పెట్టుకొని, అంటే మాఫ్ పెట్టుకొని ఇంకా గగన్ నిద్ర లేపుతానండి. టిఫిన్ కూడా ప్రిపేర్ చేసేస్తాం ముందే. గగన్ నిద్ర లేపి గగన్ని రెడీ చేసి ఫుడ్ పెట్టి స్కూల్కి పంపించేసి, తర్వాత యోమిక లేస్తుంది, యోమికకి స్నానం చేపించి, సో ఇదంతా చేసి ఇంకా తర్వాత ఇంకా నాకు అప్పటి నుంచే స్టార్ట్ అవుతాయన్నమాట ఇదంతా. కొరియర్స్, నెక్స్ట్ మనకి ఆర్డర్ రావడం, వాళ్ళకి రిప్లైస్ ఇవ్వడం, మెసేజెస్ చేయడం, సో ఇదంతా కూడాను అప్పుడు రెడీ అవుతుంది.
ఇంకా అలాగా ఆ టైం అయిపోతూ ఉంటుందండి. టైమ్ అస్సలు ఉండదన్నమాట. ఫుల్గా బిజీగా ఉంటానండి. నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. నా పాస్ట్ నాకు గుర్తు రాకుండా నేను ఇంత బిజీగా ఉంటే అసలుకి నాకేం గుర్తొచ్చే టైం కూడా లేదండి. ఖాళీగా ఉండి గుర్తొచ్చి ఆలోచించి బాధపడే టైం లేదనమాట. సో మీలో ఎవరన్నా బాధల్లో కష్టాల్లో ఉంటే కంపల్సరీగా బిజీగా ఉండడానికి ట్రై చేయండి. చాలామంది లవ్ ఫెయిల్ అయిన వాళ్ళు కూడా ఉంటారు. సో ప్రశాంతంగా ఉండాలి అంటే మనం మన చేతుల్లో ఏదో ఒక పని ఉండాలండి. లేకపోతే అసలు ఎంత బోరింగ్ ఫీలింగ్ వస్తుందంటే అలానే చాలామంది డిప్రెషన్లో కూడా వెళ్తారు. నేను ఆల్రెడీ డిప్రెషన్లోకి వెళ్ళి బయటకు వచ్చానండి. సో ఇంకా అదన్నమాట విషయం. అది అసలు మామూలు డిప్రెషన్ కాదండి, మనిషిని పీక్కు తినేస్తుంది అనమాట. సన్నగా అయిపోతారు బాగా, అది చాలా దారుణంగా ఉంటుంది. సో ఇదండి నాకు నా వర్క్ అంతా అయిపోయేసరికి ఎంత టైం అయిందో చెప్తాను, ఒకసారి చూపిస్తాను చూడండి. కరెక్ట్గా నేను 10 o'clock start చేసి నా వర్క్ అయిపోయేసరికి 1:30, 1:30 అయిపోయినట్టుంది. నేను ఒకసారి చూపిస్తాను చూడండి. సో ఇలా ఉంటుంది, 1:24 చూసారా? ఓకే అండి, Vlog నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, take.